రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా రాగి చెంబులో నీళ్లను పోసి అక్కడ పెడితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ కష్టాన్ని తీరుస్తుంది, మీ బాధను కూడా తీర్చేస్తుంది అని చెప్పొచ్చు. అందుకే రాగి చెంబులో నీళ్లను పోసి ఆ ప్రదేశంలో పెట్టండి. అలా పెట్టడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయండి. మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. రాగి చెంబు పరిహారం అనేది మనందరికీ తెలిసిందే కదా. మనం ఏంటంటే కనుక శుక్రవారం అండి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో అంటే పసుపు నీళ్లు చల్లుకొని ఆ తర్వాత స్నాన కార్యక్రమాలు చేసుకొని శుచిగా ఏంటంటే కనుక దేవుణ్ణి పూజించేటప్పుడు అంటే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు మనం ఏం చేస్తామండి, రాగి చెంబుని శుభ్రం చేసేసి పసుపు రాసేసి చక్కగా బొట్టు పెట్టి నీళ్లు పోసి ఈశాన్యంలో పెట్టుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు చెప్పే విధంగా పెట్టుకోండి, ఖచ్చితంగా ధనం ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తుంది. డబ్బు లేని సమస్య పూర్తిగా తొలగిపోతుంది, అదృష్టం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెట్టి తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రాగి చెంబు పరిహారం ప్రతి శుక్రవారం కూడా ఏంటంటే కనుక ఆచరించడం జరుగుతుందండి. రాగి చెంబులో నీళ్లను పోస్తే ఏంటంటే కనుక ఇంట్లో ప్రతికూల శక్తులు ఏర్పడవని ఒక నమ్మకం. అందుకే కొంతమంది ఏం చేస్తారంటే కనుక చిన్న రాగి చెంబులో అంటే నీళ్లు పోసేసి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. పెట్టిన తర్వాత రాత్రంతా ఉంచి ఆ నీటిని తీసి బయట పోస్తూ ఉంటారు. ఇలా చేసుకోవటం వల్ల కూడా మన ఇంట్లో ఏంటంటే కనుక ఇబ్బందులు అనేవి ఏర్పడవని ఒక నమ్మకం అనమాట. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక శుక్రవారం అండి, ముఖ్యంగా లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు. ఎంత లేని వారైనా సరేనండి ఈ రోజు దీపం పెట్టుకోవటము, అలానే కాకుండా అమ్మవారిని పూజించుకోవటం చేస్తూ ఉంటారు. ఎందుకంటే శుక్రవారానికి అంతటి శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక శుక్రవారం రోజునండి శుచిగా తల స్నానం చేస్తూ ఉంటారు కదా. స్నానం చేసే నీటిలో ఏంటంటే ఖచ్చితంగా అండి పసుపుని కలుపుకొని స్నానం చేయండి. స్త్రీలకు ఏంటంటే కనుక ఇలా చెప్పాలంటే lakshmi kataksham కలుగుతుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడతారు. కాళ్లకు పసుపు తప్పనిసరిగా రాసుకోండి. ఈ రోజు తలస్నానం చేసిన తర్వాత ఏంటంటే కనుక ముందుగా అండి ఇంట్లో పూజగదిని కొంచెం పై పైన క్లీన్ చేసుకోండి. శుక్రవారం ఎప్పుడు కూడా బూజు దులపటం కానీ, పూజగదిని క్లీన్ చేయటం కానీ, పూజ సామాగ్రిని శుభ్రం చేయటం కానీ ఇలాంటివి చేయకూడదు. ముందు రోజే చేసి పెట్టుకోవాలన్నమాట. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించండి. మరీ పాత బట్టలు ధరించి ఏంటంటే కనుక ఎప్పుడు లక్ష్మీదేవిని పూజించకూడదు శుక్రవారం. అమ్మ అంటుందంట ఈ విధంగా లక్ష్మీదేవి నేను ఎంత ఇచ్చినా కానీ వీరు ఇదే రూపంగా ఉంటారు కాబట్టి వీరికి ఐశ్వర్యాన్ని ఇవ్వద్దు, అసలు ధనాన్ని ఇవ్వద్దు అనేసి ఇచ్చింది కూడా తీసుకుంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే లక్ష్మీదేవిని పూజించినప్పుడు మనం చినిగిన బట్టలు కానీ లేదంటే కనుక పాత వస్త్రాలు కానీ ఇలాంటివి వేసుకోకూడదు. కొంచెం అలానే మరి కొత్తవి కూడా వేసుకోమని చెప్పట్లేదండి. కొంచెం ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలు వేసేసుకుని అమ్మవారిని పూజిస్తే సరిపోతుందన్నమాట. లక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో పూజించాలి. శుక్రవారం కొబ్బరికాయ కొడితే చాలా మంచిదండి. శుక్రవారం ఏంటంటే కనుక కొబ్బరికాయ కొడతారు కదా, ఆ కొబ్బరికాయ మీద స్వస్తి గుర్తు వేయండి. స్వస్తి గుర్తు కుంకుమతో వేయండి. కుంకుమతో స్వస్తి గుర్తు వేసి ఏ స్త్రీ అయితే లక్ష్మీదేవిని పూజించి కొబ్బరికాయ కొడుతుందో అలాంటి స్త్రీకి ఐశ్వర్యం కలుగుతుంది, అదృష్టం బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. స్వస్తి గుర్తు ఏంటంటే కనుక అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. కుంకుమతో వేస్తాం కాబట్టి కుంకుమ మన కష్టాన్ని తీర్చే శక్తి ఉంటుంది. కుంకుమ ద్వారా మనకు మంచి జరుగుతుందన్నమాట. అందుకే ఇలా కుంకుమతో ఏంటంటే కనుక స్వస్తి గుర్తు వేసి మరి కొట్టండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలా చేయలేమనుకుంటే కనుక కుంకుమతో ముందుగానే కొబ్బరికాయకు బొట్టు పెట్టి ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి మళ్ళీ బొట్టు పెట్టండి. అలా 2 సార్లు కూడా మీ అదృష్టాన్ని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదని చెప్పొచ్చు. ఇది మాత్రం అసలు మర్చిపోకండి. ఇది చాలా మంది కూడా చేస్తారండి. మరి మీరు కూడా చేసుకోవటం వల్ల మీకు కూడా ఫలితం ఉంటుందన్నమాట. అదృష్టం మీ వెంటే ఉంటుంది, దురదృష్టం తొలగిపోతుంది. ఇక ఈ విధంగా చేసుకోండి. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోవడం, తులసమ్మను పూజించడం ఇదంతా అయిపోతుంది కదా. అయిపోయిన తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా రాగి చెంబు పరిహారం చేయండి. రాగి చెంబు 4 వైపుల నుంచి కూడా సంపదనిస్తుందండి. రాగి చెంబుతో పరిహారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎక్కడున్నా మన ఇంటికి వస్తుందండి. ఇది మనందరికీ తెలిసిన విషయమే కదా. రాగి చెంబు రాబడిని పెంచుతుందని చాలా మంది నమ్ముతూ ఉంటారు కాబట్టి మీ ఇంట్లో ఉండే రాగి చెంబుని తీసుకోండి. ఇప్పుడు మనకు పవిత్రమైన శుక్రవారం అని చెప్పొచ్చండి.
చాలా చాలా
చాలా అదృష్టమైన శుక్రవారం అని చెప్పొచ్చు. మనం ఏంటంటే రాగి చెంబుని తీసుకుని క్లీన్ చేసుకుని పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి అందులో ముఖ్యంగా ఏంటంటే కనుక నిండుగా నీళ్లను పోయకండి, కొంచెం వెల్తిగా నీళ్లను పోయండి. అలా పోసిన తర్వాత చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, చిటికెడు గంధము, అలానే కాకుండా చిటికెడు అక్షంత్రలు, చిటికెడంత పచ్చకర్పూరము, ఒక 5 రూపాయల బిళ్ళ, ఒక ఎర్రటి పుష్పము, మందార పువ్వు కావచ్చు, గులాబీ పువ్వు కావచ్చు, ఏదైనా వేసుకోవాలి. పచ్చకర్పూరం లేకపోతే నార్మల్ కర్పూర బిళ్ళను కూడా వేయొచ్చు. ఈ విధంగా ఒక్కసారి రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఈ వస్తువులన్నీ కూడా చిటికెడు చిటికెడు వేసేసి 5 రూపాయల బిళ్ళను వేసి మీరు ఈ పుష్పాన్ని వేసేసి మీరేంటంటే కనుక మీ ఇంటి ఈశాన్యంలో ఉండి చక్కగా పద్మదళ అష్టముగ్గు కానీ కుబేర ముగ్గుని కానీ వేసేసి రాగి చెంబుని ప్రతిష్ఠించండి. అంటే అక్కడ పెట్టుకోండి. చూడండి, మీ అదృష్టాన్ని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదనమాట. ఏ రూపంలో అమ్మవారు మీ ఇంటికి వస్తుందో, ఏ రూపంలో లక్ష్మీదేవి మిమ్మల్ని వరిస్తుందో, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందో మీరు మీ కళ్ళను చూసి అంటే ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా ఉంటుందండి. ఎంత పేదరికంలో ఉన్నా సరేనండి, ఆ పేదరికం నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. ఆ పేదరికం నుంచి కూడా మనం బయటికి రావటానికి రాగి చెంబు పరిహారం అనేది ఉపయోగపడుతుంది. సంపాదన పెంచుకోవాలి, సంపాదన సరిపోవట్లేదు, సంపాదన పెరగట్లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్లకు కూడా సంపాదన పెరగటానికి రాగి చెంబు పరిహారం అనేది అనుకూలిస్తుందన్నమాట. చక్కగా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. శుక్రవారం ఈ విధంగా పెట్టిన తర్వాత రాత్రంతా కూడా ఇది ఉంచాలండి. ఇలా ఉంచేసిన తర్వాత తెల్లారిన తర్వాత ఏంటంటే కనుక ఆ నీళ్ళన్నీ కూడా ఒక చెట్టు మొదట్లో పోసేసి 5 రూపాయల బిల్లని ఎవరికైనా సరేనండి పేదవారికి దానం చేయండి. ఇలా పేదవారికి ఏంటంటే కనుక 5 రూపాయల బిల్ల దానం చేస్తే 5 కోట్ల సంపాదన మన సొంతం అవుతుంది. ఇది వాస్తవం, ఇది నిజం అన్నమాట. అంటే 5 కోట్లు వెంటనే వచ్చి పడతాయని కాదు, కానీ మనకేంటంటే డబ్బు ఏంటంటే మన సొంతం అవుతుంది. ఒకవేళ మీకు దానం చేయటం ఇష్టం లేకపోతే 5 రూపాయలని ఏంటంటే కనుక ఎత్తి పెట్టుకోండి. మీరు పూజ గదిలో కూడా పెట్టేసి ఉంచవచ్చు. ఆ నీళ్లను మాత్రం ఖచ్చితంగా బయట పోయాలండి. ఇది పెట్టిన రోజు ఏంటంటే కనుక మీకు హాయిగా అనిపిస్తుంది. ఏదో తెలియని ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి మీకు కనిపిస్తాయి. అలానే కాకుండా నెగిటివిటీ కూడా కొంచెం దూరమైనట్టు అనిపిస్తుంది. సంపాదన పెరుగుతుందనే ఆలోచన మీ యొక్క మైండ్కి అనేది తడుతుందనమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం అండి. దీన్ని అసలు కూడా వదులుకోకండి. రేపు శుక్రవారం నవరాత్రుల్లో వస్తుంది కాబట్టి ఈ విధంగా ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా మీకు మంచి చేకూరుతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడవచ్చు. శుక్రవారం కాబట్టి వీలుంటే మీరు ఏంటంటే కనుక ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. శుక్రవారం రోజు ఏ స్త్రీ అయితే ఇంట్లో తమలపాకు మీద బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి ఆవునేతిని పోసి రెండు ఒత్తులను ఒకటిగా చేసి దీపారాధన చేస్తుందో ఆ స్త్రీకి ఐశ్వర్యం లభిస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక ఈ దీపం చాలా ప్రత్యేకమైన దీపం. ఈ దీపానికి అతీత శక్తి ఉంటుంది. ఈ దీపం వల్ల మనకు మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ దీపం వల్ల ఏంటంటే కనుక మీకు సమస్యలన్నీ కూడా పోతాయండి, ఐశ్వర్యం లభిస్తుంది. మా ఇంట్లోకి లక్ష్మీదేవి రాదండి, మేము ఎన్ని పూజలు చేసుకున్నా కానీ ఆ తల్లి అనుగ్రహం కలగదండి అని బాధపడతాం కదా, అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందండి. శుక్రవారం పెట్టే దీపమే చాలా ప్రత్యేకమైన దీపం అండి. ఎంత లేనివారైనా సరేనండి శుక్రవారం స్నానం చేసుకుని ఇంటిని క్లీన్ చేసుకుని దీపం పెట్టుకుంటారు. ఎందుకు పెడతారు అలా అంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని ఒక నమ్మకం కదా. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకుని లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలైతే కండి. ఖచ్చితంగా ఒక్కసారైనా సరే ఈ విధంగా దీపారాధన అయితే చేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక దుర్గాదేవిని కూడా పూజించుకోండి. తులసి కోట దగ్గర కూడా ప్రదక్షిణ చేయటం, తులసమ్మను పూజించటం ఇలా కూడా చేసుకుంటే ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇదే రోజండి రావి చెట్టు దగ్గర కూడా ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది, మీకుండే సమస్యలన్నీ కూడా పోతాయి, మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది, మీ లైఫ్లో మీరు కొన్ని కొత్త మార్పులు చూస్తారు. మానవ చేతుల్లో ఏంటంటే కనుక ధనద్వారాలు అనేవి ఉంటాయండి. ధనద్వారాలు మూసుకుపోయినప్పుడు ఏంటంటే కనుక సంపద ఆగిపోతుందండి, డబ్బు అనేది రాదనమాట. ఎంత కష్టపడ్డా కానీ చిల్లి గవ్వ కూడా మనకేంటంటే పుట్టదండి. కొన్నిసార్లు కొంతమంది అడిగినా కానీ డబ్బు ఎవరు ఇవ్వరు కదా, ఈ రేపిస్తాం మాపిస్తామని ఎగ్గొడుతూ ఉంటారు. అసలు డబ్బు ఇవ్వరు. డబ్బు లేక మనం నరకం చూస్తూ ఉంటాం. ధనం ఎలాగైనా సరే సంపాదించాలనుకుంటాం కానీ సంపాదించేంత మనకుండదు. ఒకవేళ సంపాదించినా ఆ డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. డబ్బు కోసం పడే మనం తిప్పలు అన్నీ ఇన్ని కాదని చెప్పొచ్చు. ప్రతి మానవుడికి కూడా ఏంటంటే కనుక ధనద్వారాలు అనేవి ఉంటాయి. అవి మూసుకుపోయినప్పుడు ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, డబ్బు రాదు, వచ్చినా ఉండదు, సరిపోదు, ఇబ్బంది కలుగుతుంది కదా. అలాంటి వాళ్ళు శుక్రవారం పూట రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు శ్రీ మహావిష్ణువు రూపంగా భావిస్తాం కదా. రావి చెట్టుకు అతీత శక్తి ఉంటుంది. రావి చెట్టు ఏంటంటే కనుక దేవతా వృక్షంగా కూడా భావిస్తారు. ఎవరికైనా ఎప్పుడైనా సరేనండి గుర్తుపెట్టుకోండి, ఇది మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం అండి. ధనద్వారాలు మూసుకుపోయి బాధపడే అంటే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వాళ్ళు ఏంటంటే కనుక ఒక్కసారి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అండి ధనద్వారాలు తెచ్చుకుంటాయన్నమాట. ధనం అనేది వస్తుందన్నమాట, ఐశ్వర్యం కలుగుతుందన్నమాట, అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పొచ్చు. అందుకే రావి చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకండి. రెండు యాలకాయలను తీసుకోండి. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, నాలుగు వైపుల నుంచి కూడా సంపాదన ఇస్తాయి. యాలకులు ఏంటంటే కనుక ధన ద్వారాలను తెరిపిస్తాయండి. చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకొని ఏంటంటే కనుక యాలకులను మీరు రావి చెట్టు మొదట్లో వేయండి, ఖచ్చితంగా ధన ద్వారాలు తెచ్చుకుంటాయండి. డబ్బు నీళ్ళలాగా కాదు ఖర్చు అయిపోయేది, ఒక మితిగా ఖర్చు అవుతుంది. ఒక మితిగా ఏంటంటే కనుక ధనం అనేది రావటం అనేది జరుగుతుందన్నమాట.
అలా ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ పరిహారం అయితే ఈ విధంగా చేయండి. అందుకే ధన ద్వారాలను తెరిపించుకోవటి, ధనం అంటే మీ దగ్గరికి వచ్చేలాగా చేసుకోవటానికి 2 యాలక్కాయలను తీసుకుని రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరికి వెళ్ళకూడదు. కొంచెం మీ ఇంటి నుంచి దూరంగా ఉంటుంది కదా రావి చెట్టు, అక్కడికి వెళ్ళండి. అలా వెళ్ళేసిన తర్వాత ఏంటంటే మీరు చేతిలో పట్టుకోండి. అంటే ముందుగా ఏంటంటే మీ దగ్గర పెట్టుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత రావి చెట్టును 2 చేతులతో తాకండి. అరిచేతులు రావి చెట్టుని తాకాలండి. అలా తాకిన తర్వాత ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని మీరు తీసుకెళ్లిన ఈ 2 యాలకులు చేతిలో పట్టుకొని చక్కగా సంకల్పం చెప్పుకోండి. ధన ద్వారాలు తెచ్చుకుని ధనం వచ్చేలాగా చూడు స్వామి, మాకంతా కూడా మంచి జరిగేలాగా చూడనేసి సంకల్పం చెప్పుకొని ఆ 2 యాలకులు ఉన్నాయి కదా, అవేంటంటే కనుక రావి చెట్టు మొదట్లో వేయండి. వేసేసి కొంచెం సేపు వీలుంటే అక్కడే కూర్చోండి. కూర్చొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంకా లేసేసి వచ్చేయండి. ఇలా చేయటం వల్ల మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అభివృద్ధి ఉంటుంది, మంచి ఫలితాలు చూస్తారు, జీవితం మారుతుంది. అలా ఏంటంటే కనుక మీకు ఇంకా బాగా కలిసి వస్తుందండి, ఇబ్బంది అనేది ఉండదు అనమాట. అంత చక్కటి రిజల్ట్ అయితే మీరు పొందొచ్చు అనమాట. రావి చెట్టే కదా అనుకోకండి, రావి చెట్టు దగ్గర మనం ప్రదక్షిణలు చేసినా, రావి చెట్టుని తాకినా మనకేంటంటే సర్వ పాపాలు సర్వ దరిద్రాలు పోతాయండి. అదృష్టం బాగా వరిస్తుందన్నమాట. ఎనలేని సంపద మన సొంతం అవుతుంది, మన జీవితం మారుతుంది, మనకంతా కూడా మేలు చేకూరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక మన పూర్వీకులు ఇలాంటి పరిహారాలు ఎక్కువగా ఆచరించేవారు. కాబట్టి ఈ రేపు శుక్రవారం నవరాత్రుల్లో వస్తుంది కాబట్టి మీకు కూడా వీలుంటే ఈ పరిహారం అనేది చెయ్యండి. ఈ విధంగా చేసేసి ఫలితం అనేది పొందండి. రావి చెట్టే కదా అని ఏంటంటే కనుక చిన్న చూపు చూడకూడదు. రావి చెట్టు కూడా అంటే ప్రకృతి అనుగ్రహం అనేది కలిగి ఉంటుంది, దైవానుగ్రహం అనేది ఉంటుంది. ప్రకృతి అనుగ్రహం కంటే కూడా దైవానుగ్రహం ఎక్కువగా రావి చెట్టుకు ఉంటుందన్నమాట. ఈ వృక్షాలన్నీ కూడా ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తాయి. మానవుడికి ఏంటంటే కనుక అంతులేని సంపాదన తెచ్చి పెడతాయి. మానవుడి జీవితంలో ఏంటంటే కనుక సుఖాలను ఇస్తాయండి, దుఃఖాలను దూరం చేస్తాయి అనమాట. అందుకే రావి చెట్టుకు అతీత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. రావి చెట్టు దగ్గర చేసుకునే పరిహారాలన్నీ కూడా పనిచేస్తాయి. ఎప్పుడైనా సరేనండి, శత్రువులు ఏదో చేయించారు, మేమంటే గిట్టని వారు మాపై చెడు ప్రయోగం చేయించారనుకోండి, అప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఒక ఎరుపు తాడు తీసుకోండి. ఎరుపు తాడు తీసుకుని ఏంటంటే రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి 7 చుట్లు రావి చెట్టు చుట్టూ తిరగండి. అంటే తిరిగేటప్పుడు ఏంటంటే కనుక ఆ తాడుని ఆ చెట్టుకు కట్టండి, 7 సార్లు కట్టండి. అలా కట్టేసి ఏంటంటే కనుక మీ శత్రువు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు చెప్పుకోండి. ఖచ్చితంగా అండి శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. శత్రువులు ఏది చేయించినా కానీ వాటి నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ఈ పరిహారం కూడా మీకు అనుకూలిస్తుందని చెప్పొచ్చు. వీలుంటే రేపు శుక్రవారం కూడా మీరు చెయ్యొచ్చు. 7 సార్లు 7 చుట్లు చుట్టాలి. అంటే దారాన్ని రావి చెట్టుకు చుట్టేసి మీరు చక్కగా గట్టిగా సంకల్పం చెప్పుకుంటే తప్పనిసరిగా మీ శత్రువుల నుంచి విముక్తి కలుగుతుంది. వాళ్ళు ఏది చేయించినా కానీ రివర్స్ అయిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక వాళ్ళది వాళ్ళకే తాకుతుంది, మీకు ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుంది, అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పొచ్చు. ఇది చాలామంది కూడా చేస్తారండి. చాలామందికి తెలుసుండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు కదా. కాబట్టి తెలియని వాళ్ళైతే చేసేసుకోండి. అలా చేసేసుకుని ఏంటంటే కనుక ఫలితం పొందండి, దైవానుగ్రహాన్ని కలిగించుకోండి. అలానే శుక్రవారం పూట ఈ పనులన్నీ కూడా చేసుకోండి. ఈ రాగి చెంబు పరిహారం కావచ్చు, యాలకులు పడేసేది కావచ్చు, ఈ ఎరుపు రంగు దారం కట్టేది కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక అద్భుతమైన రిజల్ట్ని ఇచ్చే పరిహారాలండి. వీటి ద్వారా మీకు ఏంటంటే 100 and 200% మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. దైవానుగ్రహం కూడా కలుగుతుంది, ధనం వస్తుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు రావడంతో పాటు lakshmi kataksham కలుగుతుంది, శ్రీ మహావిష్ణు యొక్క అనుగ్రహం కలుగుతుంది, ప్రకృతి అనుగ్రహం కలిగి మీ సంపద పెరుగుతుంది, మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారు. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి, మీ జీవితం అంతా కూడా ఆనందంగా మారే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చండి. కాబట్టి ఈ పరిహారం కూడా రేపు శుక్రవారం పూట చేసేసి ఫలితం పొందండి. రావి చెట్టు దగ్గర మనం కొంచెం సేపు కూర్చున్న సరేనండి, మనశ్శాంతి ప్రశాంతత అనేది కూడా లభిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట.